హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చాను. ఎక్సలెంట్గా ఉంది. ఎప్పుడెప్పుడు వీడియో తీద్దామా అనిపించింది నాకు. పెయింటింగా మగ్గం వర్కా అన్న ఫీలింగ్ ఉంది. అసలు తీర్చిదిద్దినట్టుంది డిజైన్ మాత్రం. ఇంకా డిజైన్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇదంతా శారీ అనమాట, ఎల్లో కలర్ శారీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజు అండ్ పళ్ళు ఈ ఎంబ్రాయిడరీ పచ్చ లెక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. శారీ అంతా ఎల్లో. ఇంకా దీనికి మరీ పల్చగా ఉంది బ్లౌజు, అసలు బాగాలేదు. ఇంకా సరే తీసుకురమ్మన్నారు. ఇంక ఇదిగోండి ఎంత పలచగా ఉందో చూడండి. ఇవన్నీ ఏంటంటే ఇంత పలచగా ఉండి కుట్టించుకుంటే మాకు మేము కుడతాం, మాకు ప్రాబ్లం ఏం లేదు. మీకు మాకు ఇచ్చి మళ్ళీ టైలర్కి ఇచ్చి లోపల లైనింగ్ ఇదంతా వేస్ట్ అయిపోయింది. ఎంత దండలు ఇచ్చినట్టుందో చూడండి. ఇంకా చెప్పగానే వాళ్ళు ఓకే అన్నారు, అబ్జెక్షన్ ఏం చెప్పలేదు. సరే బాగోపోతే క్లాత్ తీసుకురా పుష్ప అన్నారు. కానీ ఇంత కరెక్ట్ కలరు దొరకదనుకున్నాను, కానీ దొరికింది. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, నేను డిజైన్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో కదా. కొత్త డిజైన్ అనమాట. ఇదే ఫస్ట్ టైం వేయడము అమ్మవారిది. కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు వెయ్యి అన్నారు. బాగిస్తున్నారు వీళ్ళు. ట్రిప్కి ఒక 3 or 4 saris ఇస్తున్నారు. డిఫరెంట్ నెక్స్ అన్నీ ఎక్కువ వీళ్ళే ఇష్టపడతారు. ఇందాక కూడా నెక్ చూశారు కదా, అది వీళ్ళదేను. ఇది సెకండ్ శారీ అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో డిజైను. అసలు అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో కదా. కళ్ళు కానీ, బొట్టు, అలా పెదవులు కానీ, అమ్మవారి జ్యువెలరీ. నేను ఇంక అమ్మవారి శారీ వీళ్ళ శారీ కలరే ఇచ్చానండి, ఎల్లో ఇచ్చాను, బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా కింద తామర పువ్వు పింక్ ఇచ్చాను, న్యాచురల్గా ఉంటుందని. అమ్మవారి శారీనేమో వీళ్ళ శారీ కలర్ ఇచ్చాను. అండ్ బ్లౌజ్ రెడ్ ఇచ్చాను, భలే ఉంది. గ్రీన్ రానిచ్చాను ఫ్రెండ్స్, కొంచెం ఎక్కడో కొంచెం తేడాగా ఉంది. ఇంక అందుకే నేను మళ్ళీ అది ఆఫ్ చేసేసి నేను ఇంకా రెడ్ రానిచ్చాను. ఈ తామర పూలు కూడా చూడండి చేత్తో పట్టుకున్నట్టు ఎంత నీట్గా కుదిరినాయో. ఇక్కడ రెండు చేతులు, ఇక్కడ వెనక రెండు చేతులు, డబ్బులు పడుతున్నట్టు, కింద గిన్నె కానీ అసలు ఎంత బాగుందో. పాదాలతో సహా చూడండి, ఆ నెయిల్స్తో సహా, అమ్మవారికి కడియాలతో సహా చాలా బాగుంది. వడ్రాణం కానీ నా జ్యువెలరీ కానీ విడిగా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఫోన్లో ఎలా ఉందో కానీ అసలు విడిగా చూస్తే రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కారం చేయాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకు ఫోన్లో కాబట్టి కొంచెం ఈ గోల్డ్ గ్లేజింగ్ వచ్చేటప్పటికేసి మీకు బొమ్మ కరెక్ట్గా అనేది అర్థం కావట్లేదు. విడిగా ఎక్సలెంట్గా ఉంది. ఇది వేస్తుంటేనే వేరే వాళ్ళు చిన్న పాపది లంగా ఇచ్చారండి, దాని మీద బ్లౌజుకి వేయమన్నారు డిఫరెంట్గా. ఇది నేను వెంటనే పిక్ తీసి పెట్టాను, వాళ్ళు వెంటనే ఓకే చేశారు. అమ్మవారి బొమ్మ చక్కగా చిన్న పాపకి, సంవత్సరం పాపకి పొట్ట మీద వేసేటట్టు ఇంకా ఆర్డర్ వచ్చిందనమాట నాకు. ఇదిగోండి ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా చందమామలాగా నేను వెనక సిల్వర్ జరీ ఇచ్చాను. ఇదంతా గోల్డ్ జరీ రానిచ్చాను. ఆర్నమెంట్స్ న్యాచురల్గా ఉంటుందని ఈ అవుట్లైన్ అంతా గోల్డ్ రానిచ్చాను. కింద కూడా వాళ్ళు కట్ వర్క్ అడిగారండి శారీ గల్లలు. యాక్చువల్లీ ఈ డిజైన్కి కట్ వర్క్ అనేది లేదు, కింద అసలు ఏమీ లేదు. అయినా సరే కట్ వర్క్ అడిగారు కదా అని వేరే డిజైన్లో తీసుకొచ్చి నేను ఇక్కడ కట్ వర్క్ రానిచ్చాను అనమాట. అది శారీ కలర్ రానిచ్చాను. ఇంక ఇదంతా ప్లెయిన్గా ఉందని చిన్న చిన్న పూలు రానిచ్చానండి. ఇది ఒక లైన్ అంతా పింక్, ఒక లైన్ ఎల్లో, తర్వాత రెడ్ అట్లా రానిచ్చాను. ఈ మధ్యలో ఏం రానిస్తానంటే ఇలా కుందను పెడతానండి. ఇదిగోండి ఇలా కుందను ఇంకా స్టిక్ చేయాలి. వర్క్ మొత్తం అయిపోయినాక ఒకేసారి స్టిక్ చేస్తాను. ఇలా మధ్యలో ఇలా కుందను వచ్చిందనుకోండి కొంచెం బాగుంటుంది. చాలా బాగుంది నాకు అసలు ఎంత బాగుందో. బ్యాక్ నెక్ కూడా బోట్ నెక్ అండి. బోట్ నెక్కి సెంటర్లో ఇలాగ అమ్మవారి బొమ్మ వస్తుంది అనమాట. చాలా బాగుంది. అసలు శారీ తీసుకొని ఇట్లా వేయించుకుందామా అనిపిస్తుంది. కానీ బోట్ నెక్ అనేది కొంచెం అలవాటు ఉండాలి మనకి. బాగుంది కదా. ఇంకా మనం వెనక నెక్కను ఫ్రంట్ కూడా చూద్దాము. ఫ్రెండ్స్ నెక్ అయిపోయింది. కొంచెం వీళ్ళు బుట్టీస్ ఎక్కువ రానిమన్నారు. అసలు ఎంత బాగుందో చూడండి. పూలల్లో మధ్యలో అమ్మవారు చాలా బాగుంది కదా. కింద కూడా నెక్ కూడా కట్ వర్క్ ఇచ్చాను. ఇక్కడ కూడా బ్యాక్న కట్ వర్క్ వస్తుంది. బోట్ నెక్ అని చెప్పా కదా. అసలు చూడండి అమ్మవారు ఎంత నీట్గా ఉందో. అసలు కళ్ళు చూడండి ఎంత బాగా కుదిరినాయో. కళ్ళు, ముక్కు, అమ్మవారి పెదవులు కానీ, అమ్మవారి బొట్టు కానీ. ఈ కాంబినేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ కాంబినేషన్ నచ్చితే ఒక లైక్ కొట్టండి. అక్కడ పక్కన థమ్స్అప్ సింబల్ ఉంటుంది. ఎల్లో కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజు చాలా బాగుంది కదా. ఇవి కూడా అంతేను, హ్యాండ్లో లాగానే ఒక లైన్ అంతా పింక్, ఒక లైన్ అంతా ఎల్లో, ఒక లైన్ అంతా రెడ్, మళ్ళీ పింక్, ఎల్లో, రెడ్ అలా రానిచ్చాను. చాలా బాగుంది. అసలు విడిగా చూస్తే ఎంత బాగుందో, అసలు భలే ఉంది అసలు విడిగా చూస్తే. నాకు ఇంకా ఇంకో ఆ చిన్న పాపది ఆర్డర్ వచ్చిందన్నా కదా, ఇంకా ఆ పాపది ఎప్పుడు చేద్దామా అనిపిస్తుంది. కానీ మధ్యలో వేరే అర్జెంట్ వర్క్ ఉంది. ఆ వర్క్ కూడా అదే ఇంకో డిజైన్ ఉంది ఆర్డరు, అది అయిపోయినాక మళ్ళీ చిన్న పాపది స్టార్ట్ చేస్తాను. అసలు భలే ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము. ఫ్రంట్ కూడా చూడండి, మర్చిపోయాను, ఫ్రంట్ కూడా బాగుంది కదా. ఇక్కడ కూడా 3 బుట్టీస్ రానిచ్చాను. నీట్ ఫినిషింగ్ ఉంది, ఎక్కడ ఒక్క లైన్ కూడా పక్కకు వెళ్లకుండా ఎంత బాగుందో చూడండి. అసలు ఏ పార్ట్ తీసుకున్నా పిన్ టు పిన్ను, అటు బార్డర్ తీసుకున్నా, ఇటు అమ్మవారి బొమ్మ తీసుకున్నా, ఈ అవుట్లైన్ తీసుకున్నా, అసలు అందము బొమ్మకు అందము మెయిన్ కళ్ళే సగం అందం, కళ్ళలోనే ఉంది బొమ్మ అందం అంతా. అది ఆ కళ్ళు ఎంత చక్కగా కుదిరినాయో చూడండి. కళ్ళు కానీ, ముక్కు కానీ, అమ్మవారి పెదవులు కానీ, ముఖం ఎంత అందంగా ఉంటే బొమ్మకి అంత అందం వస్తుంది. భలే చక్కగా కుదిరింది అమ్మవారి ముఖం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము.